తమ్ముళ్ళు ఒకరి తర్వాత ఒకరికి మనం బాప్తిస్మం ఇచ్చి పైకి పంపిస్తుంటాం. మొదటిగా స్త్రీలు, తర్వాత పురుషులు క్రమమైన పద్ధతిలో రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఎవరైనా ఒక స్త్రీలు ఇద్దరు నిలబడి వారి కోసం ఆ టవల్ ఏదైతే ఉందో అది అందరికీ ఒకటే పెట్టుకోండి, నీట్గా పట్టుకోండి. సో మెల్లిగా తీసుకెళ్ళండి. రైట్, ప్రార్థన. అందరూ తల్ల వంచండి, ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడు, దయగల దేవ, కృపగల ప్రభ, మీ పవిత్ర నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రస్తుతాన్ని మరిచిపోతున్నాం. ఈ ఆరవ దినమున తండ్రి ప్రభా, మీ పిల్లలలో అనేకులు మారు మనసు పొంది వాక్యం విని బాప్తిస్మం పొందడానికి సిద్ధపడ్డారు. అవును ప్రభా, మీరు సృష్టి కార్యక్రమం జరిగించినప్పుడు కూడా ఆరవ దినమున నరుని సృజించారు. అలాగే ప్రభా, మేము ఈ సెమినార్లో కూడా ఆరవ దినమున వీరిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈరోజు రక్షణ పొందుతున్నటువంటి మీ బిడ్డలందరూ కూడా ఈ ఆరు దినాలు వాక్యం విన్నారు, ఈ ఆరు దినాలు వాక్యంలో ఉన్నారు, వాక్యాన్ని గ్రహించారు, అర్థం చేసుకున్నారు, బలపరచబడ్డారు, స్థిరపరచబడ్డారు. ఈరోజు మీ మాటల ద్వారా వారి జీవితాన్ని కట్టుకోవటానికి ఇష్టపడుతున్నారు. ప్రభా, మీ కృప కనికరం వారికి తోడుగా ఉంచండి. ప్రభా, మీ కాపుదల బిడ్డలందరికీ దయచేయండి. మీ సన్నిధి కాంతి ప్రకాశముతో బిడ్డలను వర్ధిలింప చేయండి. మీ సన్నిధాన వర్తనులుగా నిలువబెట్టండి. అనేక మందికి దీవెనకరంగా, మీ నామానికి మహిమకరంగా మీ బిడ్డలు వాడబడ్డానికి సహాయం దయచేయండి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమని నినదిస్తూ కడవరకు నమ్మకమైన యోధులుగా మీ యొక్క సన్నిధి కాంతిలో నడవడానికి కృప చూపించమని, దుష్టుని ఎదిరించి పోరాడగలిగే సామర్థ్యాన్ని మీ పిల్లలకు అనుగ్రహించమని మా కొరకు రాని ప్రభు అయిన క్రీస్తు పేరిట ఈ పిల్లలందరినీ మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ వారిని మీ రాజ్యంలోనికి ప్రభు ఆహ్వానిస్తున్నందుకు, మీ రాజ్య వారసులుగా చేస్తున్నందుకు, మీ ఆత్మాభిషేకంతో నింపుతున్నందుకు, మీ ఆత్మ సహాయమును బిడ్డలందరికీ అనుగ్రహిస్తున్నందుకు మరోసారి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ మా కొరకు రాని ఉన్న ప్రభు అయిన క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి తిరిగి పరలోకపు జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. May Lord bless you all, love you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you. ఒకరి తర్వాత ఒకరు రండి.
వైర్ అలా లాగండి, వైర్ మొత్తం లాగండి.
తడిసిపోదా బన్నీ?
కాలము నెరిగి నిదుర మేలుకో, కాలము నెరిగి బ్రతుకు దిద్దుకో, దీపముందు మానవ దేహాలకుండిన.
అమ్మా లేడీస్ దారి ఇవ్వండి మీరు.
ఒకరు రాలేరు. కాళ్ళు శుభ్రంగా ఉన్నాయా? బాగానే కడుక్కున్నారా? వచ్చే రావాలి. వాళ్ళ పేర్లన్నీ నోట్ చేసుకున్నారు కదా.
ఎవరు కావాలైతే నెక్స్ట్ అలా
ఐదు మెట్లు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు మెట్లు ఉంటాయి.
ఆ వచ్చేటప్పుడే నేను ఒక విషయం చెప్పి పంపించేది ఏంటంటే, ఇలా పెట్టుకొని లోపలికి వెళ్ళాక ముక్కు నోరు చేత్తో మూసుకోవాలి ఇలా, రైట్? అమ్మా ఇలా చూడు, ముక్కు నోరు మూసేసుకో. ముంచినప్పుడు ఏది తెరవద్దు, ముంచినప్పుడు ముంచేదాకా గాలి పీల్చుకో, ముంచేటప్పుడు తెరవద్దు. ఏమా తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ.
అమ్మా ఆటో మాట
నా సంకటములన్నీయు తీరిపోయే,
ఆ కింద ఇంకా దిగండి, ఇంకోటి కూడా కింద కింద దాని కింద ఇంకోటి ఉంది.
చెప్పుకు నోరు కూడా మూసుకోవాలి, ముక్కు అప్పుడే మూసేసుకోకు, ముంచేటప్పుడు మూసుకో.
అమ్మ ఇలాగా
ఇలా పెట్టు. తండ్రి యొక్క కుమారుని
నోరులో కూడా
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
ఇలా పెట్టుకున్నానా? తండ్రి యొక్క కుమారుని
పట్టుకో, చేతికి ఇబ్బంది
నాన్న ఇలా పెట్టుకుంటారు. నోరు ముక్కు
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత
అమ్మ గట్టిగా పట్టు, ముక్కు పట్టుకోరా అంతే. జాగ్రత్త అమ్మ, జాగ్రత్త. కాదు, ఆ మునిగేటప్పుడు తీయకండి, మునిగేటప్పుడు తీయకండి వీడియోలు.
ఆ!
అటు వచ్చేటప్పుడు తీసుకోండి, కావస్తే అటు వచ్చేటప్పుడు తీసుకోండి, ఎందుకంటే బట్టలు సరిగా లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఆ! ఆ! లేదు. హ్మ్. ఎంట్రన్స్ అయ్యే వరకు ఉంచి నెక్స్ట్ అలాగా పిల్లల మీదకెళ్ళిపోతుందిలే.
ఇంకా దిగమ్మా, ఇంకా దిగు, దాని దిగు, అటు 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 అటు.
అమ్మ చీర నొక్కుకో కాళ్ళు మధ్యలో పెట్టు.
కాలు కాళ్ళ మధ్య మూడు సారీలు అమ్మ, మూడు చీరలు ఇది ఇబ్బంది అవుతుంది.
దాటిపోయే,
దిగబడ్డాను మూడు అప్పుడు నోట్లో కూడా ఉంది. అమ్మ దిగండి అమ్మ, నెమ్మది దిగండి. అది గోడ పట్టుకున్నాం, రెండు వైపులు గోడ పట్టుకున్నాం. ఇంకా కింద దిగాలి, ఇంకా దిగాలి, ఇంకో స్టెప్ ఉంది, ఇంకా ఇంకో స్టెప్ ఉంది, ఇంకా ఎదరికి అటు ఫ్రంట్కి. అది అది అటు సరిపోను.
అది ఇదే కలర్ అయిపోతుంది.
అది జాగ్రత్త అమ్మా.
జాగ్రత్తమ్మా, జాగ్రత్త.
ముక్కు నోరు మూసుకుని కాళ్ళ మధ్యలో నొక్కు పట్టుకొని
జీవితం
నిలువుగా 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 అలాగే ఇదమ్మా తల్లి. అవ్వ ఆ కింద కూడా స్టెప్ ఉంది తల్లి, చూసుకో అమ్మ. ఇంకా అటు ఫ్రంట్కి అటు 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 ఇంకా అటు అది ఇంకా నెక్స్ట్ చూసుకోండి.
అక్కడ పెడతాను, బాత్రూమ్ దగ్గర పెట్టేమన్నా.
ఎలా పెట్టుకోండి దిగేటప్పుడు అమ్మా
రానా?
అదే పాట పాడండి, అదే పాట ఇందాక పాడిందే పాడండి.
ఇందాక రిపీట్ చేయండి అమ్మ మరలా. కింద కూడా మెట్టుంది చూసుకోరా.
నా హృదయం ఎంతగా మునిగినప్పుడు వాళ్ళని తీయొద్దు, పిల్లల్ని తీసే. జస్ట్ అలా ఎంట్రన్స్ అయ్యేటప్పుడు వాళ్ళని తీసేసిన, ముంచేటప్పుడు ఆ పిల్లల్ని తీసే, దానికల్లా పిల్లల్ని తీసే ముంచేటప్పుడు. ఒకసారి ఏమమ్మా
ఏంటమ్మా అమ్మాయా?
అంటే స్టార్టింగ్ లో తీయము, తర్వాత
ఎవరైనా అమ్మాయా?
కాదండి, తీయని అలా ఎంట్రన్స్ అయినప్పుడు
తండ్రి కుమారునికి పరిశుద్ధాత్మ ఓకే,
ఎంటర్ అయినప్పుడు తర్వాత
బాగమ్మా.
అందుకే ఎంత తీసుకుంటా అన్నా
చివరి కూడా స్టెప్ తీసుకోమని. దిగండి కిందకి రాజుగారు.
దేవి
చివరికి వెళ్ళండి, బాగా చివరికి దిగండి. ఇంకా ఇంకో స్టెప్ ఉంది, ఇంకా ఫ్రంట్, ఇంకా అటు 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 అటు.
ఓయ్ ఇలాగా
కళ్ళజోడు పర్లేదు,
దేవి.
కాళ్ళ మధ్యలో చేతులు ఉన్నాయి.
సెల్ అలా ఊపేయకండి.
బీరా
రండి.
బీరా
గోడ పట్టుకుని అటు చివరి కూడా స్టెప్ తీసుకో. ఇంకా అటు అటు.
ఆవిడ కళ్ళజోడు ఇదిగోండి. తీయి వీడియో తీయలేదు.
ఒకరు ఒకరు వద్దు, సెల్ ఎవరికి ఎటేయకండి.
గోడ పట్టుకోండి, చివరికి వెళ్ళిపో, బాగా చివరికి.
తగిలిందా? దెబ్బ తగిలిందా?
అయ్యో, వెళ్ళి
పైకి వేసుకో. అది అక్కడ అది వెరీ గుడ్, వెరీ గుడ్. అక్కడ ఉండండి మీరు. ముక్కు నోరు మూసుకో.
నడుము చేతి పట్టుకోండి.
గట్టిగా.
ఇంకో స్టెప్ ఉంది పక్కన.
ఏం కాదమ్మా.
తన వశమైన మారు మనసు పొందిన మదిన నిరంతర
అది అలా అలా ముక్కు నోరు మూసుకున్నాము.
అది దేవుని నిత్య నిబంధన, అది దేవుని నిత్య నిబంధన.
అలా గట్టిగా పట్టుకోండి, పట్టుకోండి గట్టిగా.
ధర్మశాస్త్రమను చెరలోన పాపపు బందీలెవరైనా క్రీస్తునందే విమోచన.
అటు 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 అమ్మ అటు తీసుకెళ్ళండి. నీళ్ళు వదలండి, ఇంకా నీళ్ళు వదలండి.
తన వశమైన మారు మనసు
అది కాదు, అవి కాదు, అది ఆపండి. ఇది
కింద వదిలేసాను, కింద వదిలేసాను నీళ్ళు.
ఇది మళ్ళీ పెడతాం ప్రసంగం.
ఫ్రెష్గా వస్తా ఉంటే కింద పోతా ఉంటాయి. వదిలేండి, అది ఆపకండి. కింద పోయి పోతున్నాయి, కొత్త వస్తే ఉంటాయి.
వాటర్
నా చేపండి కడేము
మళ్ళీ
అమ్మా.
శాశ్వతమగు జీవము పొందాను, నేను పరిశుద్ధుడను, కొత్తగా జన్మించాను, క్రీస్తునందు సాక్ష్యమయ్యాను, శాశ్వతమగు జీవము పొందాను. సిలువలో నా శాపమునే పొందిన పరిశుద్ధునికి నివేదన, ఇది పరిశుద్ధాత్ముని సూచన, ఇది పరిశుద్ధాత్ముని సూచన.
ఏం కాదు, ఏం లేదు.
పాపమైన అపరాధమున కంటిపడిన స్థితిలోన నా శాపమునే నా ప్రభువుని కృతజ్ఞతార్పణ. కాలబడిన నా దేహమున దైవ మందిరమునే నిలిపిన పరిశుద్ధునికి నివేదన, ఇది పరిశుద్ధాత్ముని సూచన. నేను పిలువబడ్డాను, సంఘములో చేర్చబడ్డాను, వాగ్దానము పొంది ఉన్నాను, పరలోకపు పౌరుడనయ్యాను.
జెంట్స్ వచ్చేస్తున్నారు. ఇక్కడ నుంచోరా, ఇక్కడ నుంచి అమ్మ ఒకసారి ఉండవా మా బాబు.
నేను పిలువబడ్డాను, సంఘములో చేర్చబడ్డాను, వాగ్దానము పొంది ఉన్నాను, పరలోకపు పౌరుడనయ్యాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం.
యేసుక్రీస్తు త్యాగము
ఐశ్వర్యం కృప ద్వారా ఇక నా సొంతం.
నా సొంతం,
పాపాత్ముడు అను దారిద్ర్యం తొలగించినది ప్రభు రక్తం. నేను
నేను గుణవంతుడను.
ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. నేను ధనవంతుడను, క్రీస్తునందు కలువబడ్డాను. ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. ధర్మశాస్త్రమను చెరలోన పాపపు బందీ ఎవరైనా క్రీస్తునందే విమోచన, అది దేవుని సముచిత దీవెన, అది దేవుని సముచిత దీవెన.
నీ ఫోన్ ఉందా వదినా?
కాలగతులు తన వశమైన మారు మనసు పొందిన మదిన నిరంతర క్షమాపణ, అది దేవుని నిత్య నిబంధన, అది దేవుని నిత్య నిబంధన.
బాగా తీస్తుంది అది. అంటే ఫోటోస్ రావు మన దాంట్లో, అందుకని నేను వీడియో తీస్తున్నా. మన వాడికి వచ్చేటప్పుడు పై మెట్టెక్కేస్తాను. వీడియో వీడియో కరెక్ట్గా రావడానికి కాదు. అలా ఆ గ్రీన్ షర్ట్ అనే దగ్గర నుంచి వెనకాల అంతా మన కుర్రోళ్ళే బ్యాచ్.
ధర్మశాస్త్రమను చెరలోన పాపపు బందీ ఎవరైనా క్రీస్తునందే విమోచన, అది దేవుని సముచిత దీవెన.
మన
కాలగతులు తన వశమైన మారు మనసు పొందిన మదిన నిరంతర క్షమాపణ, అది దేవుని నిత్య నిబంధన.
జాయ్ వచ్చేసి ఆపేసి మళ్ళీ స్టార్ట్.
నేను పరిశుద్ధుడను, కొత్తగా జన్మించాను, క్రీస్తునందు స్వాస్థ్యమయ్యాను, శాశ్వతమగు జీవము పొందాను.
వచ్చేస్తున్నారు, ఆపేనా వదినా?
నేను పరిశుద్ధుడను, కొత్తగా జన్మించాను, క్రీస్తునందు స్వాస్యమయ్యాను, శాశ్వతమగు జీవము పొందాను.
కంటిన్యూ చేసానా ఇది? వదినా కంటిన్యూ చేసానా? ఆగు.
సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం.
నడుతుంది నడుతుంది. ఆ, తొందర.
పాపమైన అపరాధమునే పొందిన నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ, నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ.
నా గతమేమో నిను బాధించిన పత్రము, నీ హితమేమో నన్ను ప్రేమించిన సత్యము, నీ వరమేమో ఇది నా జీవిత భాగ్యము, నా బ్రతుకంతా తీర్చుకోలేని రుణము, ఇదిగో జీవితం అర్పితము, ఇదిగో జీవితం అర్పితము, ఇదిగో జీవితం అర్పితము, ఇదిగో జీవితం అర్పితము. కరుణంతా నాపై కురిసిన వర్షము, నా తనువంతా నీకై పెరిగిన వృక్షము, ఈ ఫలమంతా నీ కృప వసగిన దానము, నా బ్రతుకంతా పరిచర్యకు అంకితము. ఇదిగో నువ్వు వెలిగించిన దీపము, ఇదిగో నీకై వెలిగే దీపము, ఇదిగో నువ్వు వెలిగించిన దీపము, ఇదిగో నీకై వెలిగే దీపము. ఉన్నావు నీవు నాకు తోడుగా, ఉంటాను నేను నీకు సాక్షిగా. రాశావు నా చరిత్ర కొత్తగా, ఏ ఒక్కరు నమ్మనంత వింతగా.